హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను దోసపిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. దోసపిండి కోసం ముందుగా ఒక గ్లాస్తో మినపప్పు అయితే తీసుకున్నానండి. అదే గ్లాస్తో 2 కప్పులు బియ్యం అయితే తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం అయితే తీసుకున్నానండి. ఆ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను వాష్ చేసుకుంటున్నాను. బియ్యం అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అయితే మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకున్న తర్వాత 4 అవర్స్ అయితే నానబెట్టుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత పేస్ట్లా చేసుకోవాలండి. నేనైతే ఇదిగోండి చూసారా ఎలా చేసుకున్నాను, పేస్ట్ లాగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని నెక్స్ట్ డే వేసుకుంటే సూపర్గా ఉంటాయండి దోశలు. ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి.